రాత్రికాల ప్రార్థన. జీవాధిపతి అయిన మా పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామమును బట్టి ఈ ఉదయము నుండి రాత్రంతయు కాపాడినందులకు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. ఈ రాత్రి కాల సమయములో కీర్తనల ముప్పై రెండు ఎనిమిదో వచనాన్ని నీ పాదాల చెంతకు తీసుకుని వస్తున్నాము తండ్రి. నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించేదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదనని చెప్పిన మాట చొప్పున ఈ రాత్రి మాకింకను మీ యొక్క శ్రేష్టమైన ఆలోచన దయచేయండి. మీ యొక్క హృదయము సమృద్ధిగా మాకు అనుగ్రహించండి. మేము నడవవలసిన మార్గమును మాకు బోధపరచండి. మా మార్గములో కష్టాలు, శ్రమలు, ఇబ్బందులు, ఇరుకులు ఉండినను మీ యొక్క వాక్కు చొప్పున మేము దీవించబడతాము నాయనా. ఆనాడు పేతురు నీ మాట చొప్పున వలవేతుము అన్నప్పుడు ఆ రాత్రంతను లేని చేపలు పగల సమయమున మీరిచ్చినందులకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మా జీవితంలో ఈ రాత్రి మీ గొప్ప అద్భుతమును జరిగించండి. మీరు మహిమ తెచ్చుకోండి నాయన. ఈ రాత్రి మా ఈ ప్రార్థనలో ఏకీవించుచున్న ప్రతి ఒక్కరిని నిండారుగా దర్శించండి నాయన. వారి యొక్క సమస్యలు, వారి యొక్క హృదయ వేదనలు, వీరి యొక్క సమస్యలు ఏదైతే ఉన్నాయో అన్నీ తీర్చండి నాయన. మీ కుమారుని యొక్క ఆత్మ వలన నాయన పవిత్రమైన జీవితంలోనికి నడిపించండి. మీ బోధ ధారాళముగాను దయచేయండి. మీ కుమారుని రక్తధారల ప్రభావములో నాయన మాకు విరోధముగా ఉన్న అపరాధములను, పాపములను, శాపములను, దోషములను ఎత్తివేయండి. మా కుటుంబాలు మా చుట్టూ మీ ఆశీర్వాదములు ఉంచండి. నా తండ్రి, మాకేమి కావాలనయో నీకు తెలియను నాయన. మాకు కావలసినవన్నీను అనుగ్రహించండి. రాత్రి మా అందరికీ సుఖనిద్ర దయచేయండి. ఉదయమునే లేచి నిన్ను స్తుతించి మరొక నూతన దినాన్ని మేం ప్రారంభించుకునే కృప మాకు అనుగ్రహించుమని ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఘననామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ సదాకాలము మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్. అందరికీ గుడ్ నైట్ అండి.